Welcome to APTODAY NEWS. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం బలిజిపేట మండలం వంతరం గ్రామంలో ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర ఎన్నికల ప్రచారం. ప్రచారానికి విచ్చేసిన విజయ్ చంద్రకు మేళతాళాలతో ఘన స్వాగతం పలికిన వంతరం గ్రామస్తులు. మహిళలు హారతులిస్తూ, బొట్టు పెడుతూ విజయేంద్ర నీదే విజయం అంటూ ఆశీర్వదించారు.
మన తెలుగుదేశం పార్టీ తరఫున బోనెల విజయచంద్ర గారిని మనం ఎమ్మెల్యేగా నిలబెట్టుకున్నాం. అందరూ కలిసి సైకిల్ గుర్తుపై ఓటేసి మనందరం గెలిపించుకుందాం. మన భవిష్యత్తు మనం బాగు చేసుకుందాం. సంవత్సరానికి 3 గ్యాసులు, మీకు పెన్షన్ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. రైతులకు ప్రతి రైతు భరోసాకి 20,000 రూపాయలు, ప్రతి 18,000 ఇవన్నీ మనం పొందుకుందాం. 60,000 ఉద్యోగాలు తీస్తారు. 60,000 ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు కూడా మనకి ఏం ఉద్యోగాలు లేదు. మన పిల్లలకి, మన పిల్లల భవిష్యత్తు పోయింది. కనుక మనందరం ఓట్లు వేసుకొని మనమందరం అత్యధికంగా చంద్రబాబు
ఇప్పుడు ఈ నెల, రేపు వచ్చే నెల, జూన్ నెల కలిపి 7,000 ఇస్తాము. 7,000 తర్వాత ప్రతి నెల 4,000 నీకు ఇవ్వడం జరుగుతుంది. అమ్మ, నీకు పెన్షన్ వస్తుందా? 50 సంవత్సరాలు ఇక్కడ ఎంతమంది దాటాయో అంతమందికి 4,000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక 50 సంవత్సరాల లోపు మీరు ఉన్నారు కదమ్మా, మీకు ప్రతి నెల 1,500 ఇవ్వడం జరుగుతుంది. 1,500 మీకు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ పిల్లలకి అమ్మఒడి అని చెప్పి ఒక్కరికే ఇస్తున్నారు, అవునా? రేపు తల్లికి వందనం అని చెప్పి, తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000. ఇందులో నిబంధనలు లేవు, వివక్షత లేదు. నీకు బండి ఉందని.
సైకిల్ గుర్తుకమ్మా, సైకిల్ గుర్తుకే.
జై
జై తెలుగుదేశం, జై విజయచంద్ర గారు, జై తెలుగుదేశం.
ముగ్గురికి ఇస్తారు అమ్మా, ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు చదువుకున్నారు. ఎవరు చెప్పారు? ఇప్పుడు నీకు మనవరాలు, నీ మనవరాలు సంపాదించుకో నానమ్మ అమ్మమ్మ అంటారు, డబ్బులు ఉంచు ఇక అంటారు చూడు, నెల నెల సంపాదిస్తారు. సంతోషంగా చూడాలనుకుంటున్నావా? ల్యాప్టాప్ పట్టుకుని తిరుగుతారు చూడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తారు కదా, సైకిల్ గుర్తు కోటయ్యు, నీ మనవరాలు సంపాదిస్తారు.
జై తెలుగుదేశం.